హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీకు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి, త్రీ మీటర్స్ ఫుల్ పీసెస్, ఓకేనా? అంటే two point eight, two point nine, three point two అయినా ఉండొచ్చు, ఓకేనా? త్రీ మీటర్ ఫుల్ పీస్ అండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు మేడం. ఎనీ డ్యామేజ్ అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. ప్రతి ఒక్కళ్ళు ఓపెనింగ్ వీడియో తీసేసుకోండి, ఓకేనా? ఇంకా చెప్పాను కదా, కట్ పీసెస్ అనేవి ఇంకా రావు, మ్యాక్సిమం రావండి. ఒక కొన్ని మంత్స్ అయితే ఖచ్చితంగా అయితే పెట్టను వీడియోస్ అయితే, ఓకేనా? అందుకే ఉన్నంత వరకు తెప్పించిన స్టాక్ అయితే ఉంది. అవి ఎన్ని రోజులు అయితే వస్తాయో అన్ని రోజులు చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. కట్ పీసెస్ అయితే maximum three to four months అయితే రావండి, లేదా ఫైవ్ మంత్స్ వరకు అయితే రావు, ఓకేనా? ఎందుకంటే ఇంకా అన్నీ క్లోజ్ చేసేస్తాను కొన్ని రోజుల వరకు. కావాల్సిన వాళ్ళు మాత్రం హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మినిమం టూ పీసెస్ తీసుకోవాలండి, మ్యాక్సిమం ఫైవ్ పీసెస్ తీసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీసే, ఓకేనా? కాస్ట్ వచ్చేసి త్రీ మీటర్ ఫుల్ పీస్ వచ్చేసి మీకు ఓన్లీ నైంటీ రూపీస్లో పెడుతున్నాను. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. మినిమం టూ, మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవచ్చు. ఫైవ్ తర్వాత ఎన్ని కావాలన్నా టెన్ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది, అంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ప్రతి పీస్కి కూడా. క్లియర్ కదా? ముందే చెప్తున్నానండి. టెన్ ఎంఎం, ట్వంటీ ఎంఎం, ఓకేనా? పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇది పింక్ అండి, రెడ్ కలర్ అయితే కాదు. త్రీ మీటర్ ఫుల్ జార్జెట్ అండి. కొద్దిగా నా ఫోన్ క్లారిటీ బట్టి మీ ఫోన్ బట్టి కూడా లైటు డార్క్ అనేది ఉండొచ్చు, ఓకేనా? ఓన్లీ నైంటీ రూపీస్ అండి. మినిమం టూ తీసుకోవాలి, మ్యాక్సిమం వచ్చేసి. ఇంకా మీకు ఏ ఛానల్లో ఇంత తక్కువకైతే రావు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఇంకా నేను కూడా ఛానల్ అయితే బ్రేక్ చేస్తున్నా కాబట్టి మీరైతే హ్యాపీగా కావాల్సినవన్నీ ఇప్పుడే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఓన్లీ నైంటీ రూపీస్ అండి. మీకు మీటర్ వచ్చేసి only thirty rupees. Pure georgette, sequence work కూడా ఉందండి, చెక్ చేసుకోండి. లైట్ డార్క్ అనేది రావచ్చండి, క్యామ్ని బట్టి చెప్తున్నా. కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ రూపీస్. మినిమం రెండు తీసుకోవాలండి, మ్యాక్సిమం ఫైవ్ వరకు తీసుకోవచ్చు. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఫైవ్ కన్నా ఎక్కువైతే మాత్రం హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ఒక్కొక్క పీస్కి మాత్రం, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ నైంటీ రూపీస్ అండి. ఇంత తక్కువ కాస్ట్లో షిప్పింగ్ కూడా ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది మీకు ఎక్కడా రాదండి. ఏదైనా చిన్న చిన్న మిస్ మిస్ప్రింట్ లైన్స్ వస్తే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నేను అన్నీ ఓపెన్ కూడా చేయట్లేదు, ఓకేనా? చాలా ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది, చూసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు నైంటీ రూపీస్లోనే పెడుతున్నానండి.
మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మాకు one week ten days okay అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, అర్జెంటుగా అయితే పంపించలేనండి. ఓకేనా? అన్నీ ఒక్కొక్కటి క్లియర్ చేసేస్తా వస్తున్నాను. అంటే అన్నీ ఏ క్లాత్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ నేను ఇప్పుడు క్లియర్ క్లియర్ చేసేస్తానండి. ఇప్పుడు ఫస్ట్ త్రీ మీటర్స్ క్లియర్ చేస్తా, తర్వాత ఫోర్ మీటర్స్ క్లియర్ చేసేస్తాను. ఉన్న క్లాత్స్ అన్నీ క్లియర్ చేసేస్తాను. ఓకేనా? శారీస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయండి నిన్న పెట్టిన వీడియోలో అయితే. ఇది గ్రీన్ కలర్ అండి, మీకు డార్క్ కనిపిస్తుంది కానీ లైట్ గ్రీన్ కలర్. కొద్దిగా నా లైట్ ఫోన్ వల్ల ఏదో కొద్దిగా కలర్ డిజైన్స్ ఏముంటుంది, కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది. కొన్ని కలర్స్ లైట్ డార్క్ షేడ్ అవుతుంది, చూసుకోండి. ఇది కూడా కలర్ షేడ్ అయిందండి, అంటే డార్క్ పడుతుంది లైట్ కలర్ది కూడా. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ రూపీస్ అండి. మీకు ఇంకెక్కడ మళ్ళీ మీరు కావాలి అన్న నేనైతే ఇంక తెప్పించను కాబట్టి మీరు హ్యాపీగా కావాల్సినవన్నీ బుక్ చేసేసుకోండి. మీకు ఒక one year six months nine months సరిపోని బుక్ చేసేసుకోండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి ఇంక అసలు. ఓకేనా? మోస్ట్లీ ఇంకా సిక్స్ మంత్స్ వరకు అయితే పెట్టదలుచుకోవట్లేదు, చూస్తాను, ట్రై చేస్తా. హెల్త్ కొద్దిగా రికవర్ అయితే శారీస్ వరకైనా ట్రై చేస్తానండి. ఓకేనా? లేదు ఎవరైనా షాపింగ్ వీడియోస్ చేయండి అక్క, హోల్సేల్ షాప్స్ వీడియోస్ చేయండి అన్నా కానీ ట్రై చేస్తాను. వీక్లీ టూ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? లైట్ డార్క్ షేడ్ కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉండొచ్చండి. నా ఫోన్ ద్వారా అవ్వచ్చు, లైట్ ఫోకస్ ద్వారా అవ్వచ్చు, ఎందుకంటే ఈ వీడియో నైట్ తీస్తున్నాను. ఓకేనా? సో అందుకనే చెప్తున్నాను, ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. కాస్ట్ వచ్చేసి ninety rupees only. Minimum two తీసుకోవాలి, మ్యాక్సిమం ఫైవ్ వరకు తీసుకోవచ్చండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఫైవ్ కన్నా ఎక్స్ట్రా కావాలి అంటే నైంటీ రూపీస్ కాకుండా టెన్ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అంటే ఫైవ్ పైన ఎన్ని తీసుకున్నా ఒక్కొక్క పీస్కి హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి.